వెల్కమ్ టు ఎన్ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యాంశాలు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న ఉగాది వేడుకలకు హాజరైన సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి సీఎం చంద్రబాబు గారికి ఉగాది పచ్చడిని అందజేశారు పండితులు మాడుగుల నాగఫణి శర్మ గారు పంచాంగ శ్రవణం చేశారు అటువంటి అనుపరగుల ధీరుడు విశేషమైనటువంటి అద్భుత విశేషంతో కోటి ఆశల స్వర్ణాంధ్రకు కావలసినటువంటి సత్వపునిచ్చేటువంటి పెద్దలు విచ్చేస్తూ ఉన్నారు హాయిగా ఒకవైపు మంగళధ్వనులు మరొక వైపు వేదనాథాలు ఇవన్నీ కూడా అద్భుతంగా కొనసాగుతూ ముందుకు తోట్టుకుని వస్తూ ఉన్నారు అధికార గణమంతా కూడా సాధారణంగా లోనికి తోట్టుకుని వస్తున్నారు ధీటుగా ధ్వనులు సెల్ ఫోన్స్ లో చిత్రీకరించడం కాదు మనస్ఫూర్తిగా ధ్వనులతోటి కళాకారుల ఆనందాన్ని అవార్డు అందుకోబోతున్నటువంటి ఆనందాన్ని సమృద్ధిగా వ్యక్తం చేయాల్సినటువంటి ఒక సందర్భం నిత్య స్ఫూర్తి ప్రదాతగా ఒక చైతన్యశీలిగా నిజ జీవిత విజేతగా మహానాయకుడు గౌరవనీయ శ్రీ ఎన్టీఆర్ చూపినటువంటి మార్గంలో అద్భుతమైనటువంటి దార్శనికతతోటి అహరహం శ్రమించేటువంటి స్ఫూర్తితోటి మహోన్నత వ్యక్తిత్వంతో సంఘసేవా పరాయణత్వంతో అనంతమైనటువంటి సేవలతోటి అభివృద్ధి ధ్యేయంగా అమరావతి రాజధానిగా అనితర సాధ్యమైనటువంటి పట్టుదల తోడుగా బహుముఖ ప్రజ్ఞా పాఠవంతో మానవీయ దృక్పథంతో తన ప్రజల కోసం అడుగడుగున తపన పడేటువంటి ఒక దార్శనికుడిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు సేవాగుణమే జీవలక్షణంగా ఉన్నటువంటి మహనీయ మూర్తి విచ్చేస్తూ ఉన్నారు హృదయపూర్వకంగా హార్దిక స్వాగతం పలుకుదాం మన ముఖ్యమంత్రి వర్యులకు ఇది అద్భుతం అనుపమానమైనటువంటి రీతిలో ప్రత్యేకమైనటువంటి రీతిలో స్వాగతించి తీసుకొస్తున్నటువంటి శుభవేళ లక్ష్య సాధన దిశలో పరిపూర్ణమైనటువంటి శుద్ధితోటి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్నటువంటి పెద్దలు శ్రీనారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు వేదిక విచ్చేస్తూ ఉన్నారు ఆనందం మహదానందం విశేషమైనటువంటి ఆనందం ఎంత గొప్ప సంప్రదాయమో చూడండి అద్భుతమైనటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గౌరవం ఆనందం ఒక ప్రపత్తి అన్ని కూడాను అద్భుతంగా చూపుతున్నటువంటి శుభవేళ పేరు పేరున పేరు పేరున అందరికీ హార్దిక స్వాగతం పలుకుతూ సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఒక అరుదైనటువంటి మానవీయ కోణంగా ఉండేటువంటి పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆగమనం మరింత విశేష శుభసునిస్తోంది శుభగణిస్తుంది అనేటువంటి భావనను కూడా వ్యక్తం చేసుకుంటూ తరలి వచ్చిన మంత్రివర్యులకు అందరికీ పేరు పేరున హార్థిక స్వాగతం అని మనవి చేసుకుంటూ అనుకున్నది సాధించే వరకు అలు పెరగని ధీరుడు మన అన్న గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతమంది తిరుగుతున్నారు ఇక్కడి నుంచి కానీ ఆయన వస్తూనే పాదరక్షలు అక్కడ విడిచి ఇక్కడికి వచ్చారు అంటే ఈ వేదిక మీద ఒక భక్తి ఒక గౌరవం దుర్గమ్మ తల్లి దీవెన నిండుగా ఉండాలి కృష్ణవేణమ్మ తల గోదావరి మాత యొక్క దీవెన అన్ని కూడా సమృద్ధిగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సముజ్వల వికాసానికి ధీమంతమైనటువంటి యోధుడుగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి విచ్చేయడం చాలా సంతోషం సంతోషమని పునఃపున హామీ అందరికీ మనవి చేసుకుంటూ వారి యొక్క దివ్య కరగమలాలతోటి ఇప్పుడు దీపారాధన జరుగుతుంది విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల్ని లాంఛనంగా ప్రారంభిస్తారు ముఖ్యమంత్రి ప్రదేశ రథ సారథిగా మనందరికీ అద్భుతమైనటువంటి రీతిలో పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల యొక్క కరకమలాలతోటి దీపారాధన జరుగుతోంది వేదిక పేరున పెద్దలందరూ కూడా వారితో కలిశారు ఒకవైపు శంఖనాభం అద్భుతంగా వినవస్తున్న శుభవేళ మరోవైపు మంగళధనులు అన్ని కూడా శోభాయమానంగా కూడా విశ్వాస ఉగాది వేడుకల్ని భవ్యమైనటువంటి రీతిలో జరుపుకుంటున్నటువంటి తరుణం గనక స్వాగతం స్వాగతం అని మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇవాళ ప్రత్యేకంగా ఉండేటువంటి విశేషం ఉగాది పండుగ పూట ఉగాది పచ్చడి ఆరు రుచులతోటి అద్భుతమైనటువంటి పచ్చడి సేవించేటువంటి తెలుగు సంప్రదాయంలో మన దేవదాయ ధర్మదాయ శాఖకు చెందినటువంటి సంబంధిత పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులకి వేదికపైనున్న వారికి ఉగాది పచ్చడి అక్కడ వితరణం చేస్తారు తీసుకురండి ఒక వేప పువ్వు చింతపండు బెల్లం పచ్చిమామిడి కారం ఉప్పు అన్ని కూడా కలగలిపి వసంత కాలంలో ఇచ్చేటువంటి ప్రసాదం స్వామివారికి ముందుగా నివేదనం చేసి దాని ప్రసాదంగా అందంగా మనం సేవించే తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం గనుక ఆ క్రమంలోనూ విశేషంగా ఇది జరుగుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ప్రత్యేకమైనటువంటి రీతిలో పైనున్న ఆహుతులందరికీ కూడాను ఈ ప్రసాదాన్ని అందజేస్తూ ఉన్నారు తీసుకునేటప్పుడు ఈ ప్రసాదము सर्वारिष्टविनाशाय निम्बकं दल ई श्लोकम् अन्दर पठि विना शतायुर्वज्रदेहाय యచ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షణం అంటే నూట ఇరవై సంవత్సరాలు ఆయుస్సుతో వజ్రము వంటి దేహముతో అంటే అంత గట్టి ఆరోగ్యముతో అన్ని అరిష్టములు దోషములు తొలగేటట్లుగా సర్వ సంపదలు కలిగేటట్లుగా ఈ ఆరు రుచుల షడ్రసోపేతమైనటువంటి ఈ ఉగాది ప్రసాదమును స్వీకరిస్తున్నాము ఓ కాలపురుష ఓ ఉగాది పురుష అని నమస్కరిస్తూ ఈ ప్రసాదము స్వీకరిస్తున్నాము పచ్చని ఆశలు తీయని విజయాలు కలిగిన సంవత్సరం కావాలని కోరుకుంటూ తెలుగు ప్రజలందరికీ పారమిత గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కరీంనగర్ వారి శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు